ఆంధ్రప్రదేశ్ నమస్కారం జరిగిన సంఘటన చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది నిన్న అధ్యానం నుంచి వేరే వేరే మీటింగ్స్ పెట్టుకొని కూడా ఈరోజు వేరే మీటింగ్ పెట్టుకొని అవన్నీ క్యాన్సిల్ చేసి ఈరోజున మా అన్నమాజ జిల్లాలో ఆయచోటి చేసుకుంటున్నాం ఇప్పుడు గాలివిడి మండలానికి రావడం జరిగింది చాలా సరైన విధానం అనిపించింది జరిగిన సంఘటన చూస్తే పొద్దున్నే రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాం అక్కడ ఒకటే ఉందని పరామర్శించాం పరామర్శించి ఆయన తగిలిన దెబ్బలు కానీ ఇంట్లో కుటుంబ సభ్యులు భయపడతా ఉన్నారు ఈ దాడి చేసిన వ్యక్తి మీడియాకి ప్రచారం జరిగిందని దానివల్ల సమయం ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగున మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు జవహర్ బాబు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారిపై జరిగిన దాడికి సంబంధించిన వివరాలు సుమారు ఒంటి గంట రెండు గంటల మధ్య ఇలా వచ్చి వారి అమ్మగారు కూడా ఈ చైర్ పర్సన్ అది వచ్చి రూమ్ రూమ్ తాళాలు అడిగారు రూమ్ తాళాలు అడిగితే రూల్స్ ప్రకారం చైర్ పర్సన్కి ఇస్తాం కానీ మీకు ఇవ్వం అని చెప్తే పచ్చి బూతులు మాట్లాడుతూ ఆయన పేరు దాడి చేశారు ఆయనతో పాటు ఒక పదిహేను మంది దాడి చేశారు జవహర్ బాబు గారితో పాటు దాడికి గురైన వాళ్ళలో శ్రీ ఇమ్రాన్ శ్రీ సంతోష్ మరియు ఉపాధి హామీ సిబ్బంది ఎన్నో ఉపాధి హామీ సిబ్బంది కనుక లేకుండా ఉండి ఉంటే పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉండేది దాడి చేసిన వారు సర్నేమ్స్ అన్ని ఒకటే ఉన్నాయి నేను అవి తాళంచోవులు అడిగారు ఎంపీడీఓ గారు మండల అధ్యక్షులు శ్రీ పద్మాతమ గారికి తాళం చోవులు ఇవ్వగలను అంతే చెప్పి ఆయన కొడికి వాళ్ళని కానీ వెంటనే తలుపులు వేసి ఆ ఫైబర్ కుర్చీలు తీసుకుని ఆయన మీద దాడి చేశారు శ్రీ జవహర్ బాబు గారిని దాడి చేయగానే మండల పరిషత్ అభివృద్ధి అధికారిని సుదర్శన్ రెడ్డి బాను వెంకట్రెడ్డి గారు ధర్మారెడ్డి గారు కొట్టడం జరిగిందని వినాల్ని కూడా కొట్టి బయటకు నెట్టారని తర్వాత పై అంతస్తు నుండి ఉపాధి హామీ కిందకు కిందకొచ్చి తలుపులు ఊడగట్టి లోపలికి వెళ్ళటం తెలిపారు ఉపాధి సిబ్బంది హామీ హామీ ఉపాధి హామీ సిబ్బంది లోపలికి వెళ్ళి చూసేసరికి వెంకటరెడ్డి గారు ఎంపీడీఓ గారిని కూర్చున్న చోట చేతులు పట్టుకొని సుదర్శన రెడ్డి గారు జెసిఏ జవర్ జవహర్ బాబు ఎంపీడీఓ చార్జీ పైన కాలు కాలుతో కొట్టారని మిగిలిన వారు కూడా ఎక్కడుంటే అక్కడ వేలతోటే చేతులతో కొట్టడం జరిగింది ఉపాధి హామీ సిబ్బంది లోపలే ఉన్న లక్ష్మీప్రసన్న గారు బీఆర్ఓ గారు అడ్డుపట్టడంతో అందరూ వేరే గదిలోకి వెళ్ళి కూర్చున్నారు తర్వాత పోలీసు వారికి చెప్పడం జరిగింది పోలీసు వారికి చెప్పడం జరిగింది ఆ సమయంలో కలెక్టర్ గారు కూడా విజయవాడలో ఉండటం వల్ల ఆయన వెంటనే ఫోన్లు తెలియజేయగానే ముందు స్థానికులను పోలీసుని పంపిస్తే గంటన్నరసేపు వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఎస్ఐ గారు వచ్చారు కానిస్టేబుల్స్ వచ్చినా కదల మళ్ళీ అదనపు సిబ్బందితో సీఈ గారితో వచ్చి ఆయన అదనపు సిబ్బంది వచ్చిన తర్వాత కానీ వీళ్ళని అరెస్ట్ చేయడానికి కుదరలేదు దాంతో తొమ్మిది మంది వెళ్ళిపోయారు ముగ్గురు మట్టికి అరెస్ట్ చేశారు ఈ సందర్భంగా నేను ప్రత్యేకించి ఎందుకు వచ్చి ఇక్కడికి వచ్చామంటే వైసీపీ పదకొండు సీట్లు ఇస్తేనే వీళ్ళకి ఇంత అహంకారం చూపిస్తున్నాం ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తున్నారు ఓడిపోయి కూడా నేను ప్రత్యేకించి చెప్తున్నాం ఇది ఎవరి జాగీర్లు కావు ఇవి ఒక్కరి జాగీర్లు కాదు ఇవి ఆ రోజులు పోయినాయి మీరు రకరకాల ముఠాలు పెట్టుకొని మీరు ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అసలే కాదు ఇక్కడ ఉన్న యువత కొత్త యువత నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు మార్పు కోసం చూసే ఈ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం ఇలాంటి చిల్లర పనులకి ఎవరు భయపడరు ఇంకా పద్ధతి కాదు కాబట్టి భాషని మర్యాదగా మాట్లాడుతున్నాం మేము ప్రభుత్వంలో ఉన్నాం ఒకటే మాకు చెప్తున్నా పిచ్చి పిచ్చి భాషలు వేయకండి మీరు బయట యువతకి మీరు అర్పులు చూస్తూ ఉన్నారు ఇలాంటి పనులు చూస్తే చేస్తూ వెళ్తా ఉంటే చూస్తూ ఊరుకునే యువత కాదని ఇది రాయలసీమ యువతిది పోరుపాటులో ఉన్న యువతిది నలిగి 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 ఉద్యోగాల ఉపాధి అవకాశాలు నలిగిపోతూ నలిగిపోతా ఉన్న యువతిది యువతను దయచేసి మీరు రెచ్చగొట్టుకండి ఈ రోజున మేము వచ్చి డెబ్బై కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద మేము అమలు చేశాం దాదాపు కలెక్టర్ గారు చెప్తాం దాదాపు ఒక మొత్తం పనులు ఇప్పుడు అయిపోతున్నాయి జనవరిలో రోడ్ల నిర్మాణం గాని గోశాలలు గాని అన్ని రకాల పనులు చేస్తా ఉన్నాం ఫామ్ పాంట్స్ కానీ దాంట్లో బాగా ఇప్పుడు వచ్చిన కంప్లైంట్ కూడా ఏంటంటే ఇక్కడున్న గాలివీడి మండలం ప్రజలకు కూడా చెప్తా ఉన్నాం వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వంటే ఇవ్వని చెప్పట్లేదు పనులు సిద్దమైపోయినాయి అంటే వీళ్ళు కూర్చొని వీళ్ళు వీళ్ళున్నాం ఇక్కడ వెళ్ళి వీళ్ళు ఎంపీడీ వీళ్ళు ఎంపీపీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు అని అంటే ఒకటే చెప్పాం పద్నాలుగు రోజులు సమయం ఇస్తాం పద్నాలుగు రోజుల కలెక్టర్ గారు కెన్ ఓవర్ రైట్ దట్ రూల్ మీరు ఎంపీలు అని చెప్పి మీ చేతుల్లో ఉందని అధికారం ఉండటానికి లేదు అభివృద్ధికి మీరు ఎన్ని అడ్డగోడలు కట్టినా బద్దలు పట్టుకొని ముందుకెళ్లే శక్తి సమర్థతలు మా దగ్గర ఉన్నారు ఎందుకంటే బేసిక్ అడ్మినిస్ట్రేటివ్ ఇబ్బందులు కలగ చేస్తే దాని షెడ్యూల్ మళ్ళీ వేరే విధంగా ఉంటాయి అలాగే కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకొచ్చి పద్నాలుగు రోజులు మీకు నోటీస్ ఇచ్చి ఇచ్చిల్ ఓవర్ రైట్ మీ ఎంపీపీ పదవిని మీరు నిలబెట్టుకుంటే గౌరవంగా ఉంటే అది మీకు మంచిది అలాగే ఇది నేను ప్రత్యేకించి రాయలసీమ ప్రజలందరికీ కూడా చెప్తున్నాను నేను ఇక్కడికి వచ్చింది మీకు ధైర్యం నింపడానికి వచ్చాను ఇక్కడికి భయపడతా ఉండే కొద్దీ భయం పెరుగుదు తప్ప భయం తగ్గదు ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కానీ రాష్ట్రంలో ఉన్న ఆరు వందల నలభై ఎంపీడీఓల మీద కానీ ఒక్కలు చేయేసిన ఒక్కడంటే ఒక్కడు చేసిన ఏ మాత్రం ఏ మాత్రం ఊరుకో గుర్తుపెట్టుకోకెలా ఉంటుందండి చెప్తున్నాను ఇళ్ళ నుంచి బయటికి లాక్కొచ్చి దీవుని పెడతాం గుర్తుపెట్టుకోం నుంచి లాక్కొస్తాం మర్యాదగా ఉన్నంతసేపు మర్యాదగా ఉంటాం పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటాం ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటే ప్రజాస్వామ్య బద్ధంగా ఉంటాం స్థాయి దాటి మీకు కొమ్ములు వచ్చినాయి మీరు ఇక్కడ కూర్చోబెట్టి మీరు ఆధిపత్య ధోరణితో కానీ మీరు కనుక గత కాలం మీ ఐదు సంవత్సరాలు మీకు చెల్లిపోయింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో శ్రీ సుదర్శన్ రెడ్డి గారు వీరి మీద మా ఈ రోజున జవహర్ గారి మీద జవహర్ గారి మీద దాడి చేయటమే కాదు గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈయన ప్రతాప్ గారు అని చెప్పి ఒక దివ్యాంగులు సమా చేసిన ఆయన మీద కూడా దాడి చేశారు ఈయన ఆయన కూడా దుర్భాషణలాడారు అలాగే శ్రీనివాసం రెడ్డి గారి మీద కూడా దాడి చేశారు అలాగే శేఖర్ నాయక్ మీద గారు కూడా దాడి చేశారు ఇది అలవాటు అయిపోయిన మీ పదిహేను మంది మీరు ఎక్కడున్నా కానీ మిమ్మల్ని తీసుకెళ్లి బొక్కలో పెట్టే మేము వదలం గుర్తు ఎస్బీ గారిని కూడా చెప్తా డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాం ఏ ఒక్కని ఉపేక్షించేది లేదు మీరు ఎవరైనా కావచ్చు మీరు పనిచేసే అధికారుల మీద కనుక మీరు దాడులు చేసి సగటు మనుషుల్ని ఇబ్బంది పెడితే ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఉపేక్షించే వ్యక్తులు అసలే కాదు మేము అన్ని తట్టుకునే వచ్చాం ఐదు సంవత్సరాల కాలంలో మీ పాలనలో ఎంత నలిగిపోయినా ప్రజలని తట్టుకొని వచ్చాం ఇంకా మాకు అధికారం ఉంది కదా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సమయంతో ఉన్నాడు మా సంయమనాన్ని పరీక్షించకండి మా సహనాన్ని పరీక్ష పెట్టకండి చాలా గట్టిగా ఉంటా చెప్తున్నా దీని తాలూకు పరిస్థితి మర్యాదగా మాట్లాడుతూ ఉన్నాం రాయలసీమ ఒక్కరి కోట కాదు ఒక్కరి జాగిరి కాదు గుర్తుపెట్టుకోండి మీ ఇష్టానికి వచ్చి మీ ఇష్టానికి వచ్చి గవర్నమెంట్ ఆఫీసులకు వస్తాం గవర్నమెంట్ ఆఫీసులకు వస్తాం లెక్క పక్కా లేకుండా మాట్లాడుతామంటే మేము ఎవరు ఊరుకో సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరైనా సరే భవిష్యత్తులో ఏ అధికారి ఒక ఎంపీడీఓల మీద కాదు ఏ ఒక్క ప్రభుత్వ అధికారి మీద కానీ జులుం చలాయించినా ఇష్టారాజ్యంగా మాట్లాడినా ఒక్కొక్కరికి మీకు భవిష్యత్తు చాలా ఖచ్చితంగా ఒక కరాఖండిగా ఉంటుంది మా రియాక్షన్ మీరు గుర్తుపెట్టుకోండి ఇంకా సంస్కారం కాదు కాబట్టి ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నా అధికారంలో ఉన్నాను కాబట్టి ఇంకా బలంగా ఇంకా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను నా సహనాన్ని పరీక్షించండి చాలా పద్ధతిగా మాట్లాడుతూ ఉన్నాము అలాగే వైసీపీ నాయకుడికి కూడా మీ నాయకుల్ని నిక్కరించుకోమని చెప్పండి రోడ్ల మీద రైతుల కోసం తగు లేని కథలు చెప్పడం కాదు చేసిన న్యాయానికి కథల్ని మళ్ళీ ధర్నా చేయడం కాదు ముందు ఆయన జవహర్ గారిని మేము ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడు ఒక దళిత అధికారి మీద దాడి చేసి ఇవన్నీ ఎవరెవరో ఇందులో ఎవరెవరు శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ప్రతాప్ గారు ఉన్నారు నాకు ఆయన గురించి తెలియదు ఆయన దివ్యాంగులు అలాగే శేఖర్ నాయక్ ఉన్నారు ఆయన ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్ సంబంధించిన వ్యక్తి ఇది ప్రతి చోట ఇది ఒక్కరికి సంబంధం లేదు ఒక జాతినికి సంబంధించింది కాదు కానీ మేము ఏదైనా చేయగలం అధికారంలో ఉన్నాం కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మనుషులందరికీ చెప్తున్నాం నేను మళ్ళీ ఒకసారి వచ్చి ఇక్కడే తీస్తేస్తాను చెప్తున్నాను కడపలోనే అన్నమయ్య నుండి రాయలసీమ వచ్చి వచ్చిన ఇక్కడ పిచ్చి అవసరం చేస్తూ అవసరమైతే నా క్యాంప్ ఆఫీస్ ఇక్కడ పెట్టుకొని సరి సరిచేసే వరకు నేను ఇక్కడే వచ్చినా చెప్తున్నాను ఇది నా సహనాన్ని పరీక్షిస్తాను వేరే మేము అన్ని తెగించి వచ్చాం రాష్ట్రం బాగుండాలి రాయలసీమ యువత ఎక్కడికో వెళ్ళిపోతా ఉన్నాను ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు లేక ఇక్కడికో బెంగళూరుకి తమిళనాడుకి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు వాళ్ళందరికి ఉపాధి అవకాశాలు రావాలి ఈ విధంగా మేము ఆలోచిస్తా ఉన్నాం ప్రభుత్వం అధికారులందరూ కూడా మేము బలం బలం ఇవ్వడానికి వచ్చాం మరి బలాన్ని నిర్వీర్యం చేయడానికి రాలేదు ఇలాంటి సమయంలో మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడకపోయినా సోషల్ మీడియాలో పిచ్చి కూతులు కూసినా ఇలా ఆఫీసులకు వచ్చి దాడులు చేసినా దీని పరిణామాలు చాలా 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 తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టు ప్రత్యేకించి ఈ సంఘటనని బయటకు తీసుకొచ్చిన మీడియా మిత్రులందరికీ మీ పత్రికాధిపతులందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుండి ఉమ్మడి వీటన్నిటికి సంబంధించి నేను ఇది ప్రత్యేకించి క్యాబినెట్ లో చర్చిస్తాం ఇది క్యాబినెట్ లో చర్చిస్తాం నా పేషీ కూడా తెలియజేశాను ఇక్కడ ఏం జరిగింది మొత్తం రిపోర్టు ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఉండాలి డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాలి హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి అలాగే క్యాబినెట్ సహజలు అందరి దగ్గరికి వెళ్ళాలి అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా వెళ్ళాలి ఇందాక మాట్లాడుతూ ఉంటే ప్రతి చోట ఏమేం తప్పులు జరిగినాయి ఎలాంటి మనకి ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ఏం జరిగింది కూడా మా దృష్టిలో ఉన్నాయి అలాగే అడవుల్లో కల తన బొగ్గుని అక్రమంగా చేసేస్తాను అది కూడా వెంటనే మేము పిసిసి అభివారితో మాట్లాడా మిమ్మల్ని కూడా చర్యలు తీసుకుందరి నిజమే చెప్పాలంటే నా భద్రం సార్ ఆశీర్వేస్తుంది ఈరోజు పొద్దునే నేను ఈ పర్యటనకు వస్తామంటే నా దృష్టికి తీసుకొచ్చాను ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక వ్యక్తి తిరిగాడు వచ్చాడు మొత్తం ఫోటోలు తీసుకున్నాడంటే నేను అడిగాను అసలు ఎవరన్నా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరన్నా అడుగుతాం కదా హౌకామ్ ఇట్ పోలీస్ ఓవర్లో ఎందుకు దీన్ని దీనికి దీన్ని చూడలేకపోయారనేది అధికారులతో మాట్లాడతాడు ఇది కేవలం నాకు పని చేయడం తెలుసు రాష్ట్ర పోలీస్ శాఖ బాధ్యత ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత హోమ్ శాఖ బాధ్యత అలాగే డీజీపీ గారి బాధ్యత నేను నాకు పనిచేయడమే తెలుసు అధికారం ఉన్నా లేకపోయినా పనిచేస్తాం ఈ రోజు అధికారం ఉన్నా పనిచేస్తాం రక్షణ ఉన్నా పనిచేస్తాం రక్షణ లేకపోయినా పనిచేస్తాం అంటే అది నాకు అంటే నేను మేము వైకాపా విధి విధి విధానాలను ఎదిరిస్తాం కానీ ఒక మాట మాట్లాడబోయే ముందు దానికి సరైన ఆధారం లేకుండా సార్